ఓ ఉల్లిపాయ కథ. ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంపలు మంచి స్నేహితులు. అవి ఎంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉండేవి. ఓ రోజు ఆ మూడు కలిసి నదీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుందామని బయలుదేరాయి. దారిలో ఎదురుగా ఒక ఎద్దుల బండి వస్తుంది. బండిని చూసుకోకుండా నడుస్తున్న టమాటా దాని చక్రాల కింద పడి నలిగిపోయింది. ఆ బాధను తట్టుకోలేక స్నేహితులైన ఉల్లిపాయ మరియు బంగాళాదుంపలు భోరున ఏడ్చాయి. కొద్దిసేపటి తర్వాత ఆ బాధను దిగమింగుకుని అవి ముందుకు నడవసాగాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత పక్కనున్న కొండపై నుంచి ఓ బండరాయి జారి బంగాళాదుంపపై పడింది. దాంతో బంగాళాదుంప చితికిపోయింది. అది చూసి ఒంటరైన ఉల్లిపాయ ఏడుస్తూనే ఎలాగోలా శివాలయం చేరుకుంది. గుళ్ళో శివలింగాన్ని చూస్తూ ఏడ్చి ఏడ్చి అలాగే స్పృహ తప్పి పడిపోయింది. శివుడు ప్రత్యక్షమై, ఓ ఉల్లిపాయ లే, నీ బాధకు కారణమేంటి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా, పరమశివ నీకు నా ప్రణామములు అని ముందు శివునికి నమస్కరించి ఆ తర్వాత జరిగిన కథంతా చెప్పుకొచ్చింది. నా ప్రాణ స్నేహితులైన టమాటా, బంగాళదుంపలు నా కళ్ళెదుటే ప్రాణాలు కోల్పోయాయి. టమాటా చనిపోయినప్పుడు నేను బంగాళదుంప కలిసి ఏడ్చాము. బంగాళదుంప చనిపోయినప్పుడు నేను ఒంటరిగా ఏడ్చాను. కానీ నేను చనిపోయినప్పుడు నా కోసం కన్నీళ్లు కార్చడానికి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు స్వామి అని తన బాధను విన్నవించుకుంది ఉల్లిపాయ. నువ్వు బాధపడద్దు. ఎవరైతే వంటల కోసం నిన్ను కోసి నీ మరణానికి కారణమవుతారో వారే నీ కొరకు కన్నీరు కారుస్తారు. ఇదే నేను నీకు ఇస్తున్న వరం అని శివుడు అంతర్ధానమయ్యాడు. దాంతో ఉల్లిపాయ తన గురించి బాధపడడం మానేసి తన స్నేహితుల ఆత్మశాంతికై శివుణ్ణి ప్రార్థించి తర్వాత ఇంటికెళ్ళింది. ఇదండి ఇవాల్టి కథ. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.